నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. గత వైసీపీ హయాంలో మద్యం స్కామ్ ఏ విధంగా జరిగింది ప్రజలు చూస్తూనే ఉన్నారు. మరి ముఖ్యంగా చూసుకుంటే ఏపీ రాష్ట్రం మొత్తం లిక్కర్ స్కామ్ సంబంధించి జగన్ అరెస్ట్ అవుతారనే ప్రచారం ఒకటి జరుగుతుంది. అయితే దీనికి స్పందించి జగన్మోహన్ రెడ్డి మన ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్లో మటుకి లిక్కర్ స్కామ్కు సంబంధించి నన్ను అరెస్ట్ చేసుకోండి, నేను విజయవాడలోనే ఉంటాను, నేను అరెస్ట్ చేసుకుని స్వాగతిస్తాను పోలీసుల్ని అన్నట్టు ఆయన వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు ప్రభుత్వం కూడా షాక్ అయ్యింది. అసలు దీన్ని ఎలా చూడాలి? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Analyst Ashok Kumar గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే మా.
లిక్కర్ స్కామ్కు సంబంధించి జగన్మోహన్ రెడ్డి మన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. నేను విజయవాడలోనే ఉంటాను, అరెస్ట్ చేసుకోండి అన్నట్టు, నేను స్వాగతిస్తాను కూడా ఇంకా అన్నట్టు మాట్లాడుతున్నారు. అసలు ఈ వ్యాఖ్యలను ఎలా చూడాలి?
ఇందాక మీరు చెప్పినటువంటి ఇంట్రడక్షన్లో ప్రభుత్వం షాక్ అయింది అన్నారు కదా. ప్రభుత్వం షాక్ ఏం కాల, చాలా సెటిల్డ్ అండ్ కూల్గా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి ఈ విధమైన ఏదైతే ఆయన వ్యవహార శైలి ఉంటుందో ఆల్రెడీ ప్రభుత్వం ఆల్రెడీ ప్రిడిక్టెడ్. జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం దృష్టిలో కేవలం ఒక కంటిలో నలుసంతే. వాస్తవంగా కూడా అంత పెద్ద ప్రభుత్వం, ప్రజల కంటే ఏ వ్యక్తి ఎక్కువ, లేకుంటే ఏ ఎమ్మెల్యే ఎక్కువ, ఏ మంత్రి ఎక్కువ, ప్రజలే నెంబర్ 1, ప్రజలే సుప్రీం. సో ఇప్పుడు ప్రజల దృష్టిలోకి ఈ యొక్క మద్యం స్కాము డెప్త్కి వెళ్ళిపోయింది. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ఏదైతే కేవలం 10% లీడ్ తీసుకోవాలో, 90% of the cases already completed. వాళ్ళందరూ అరెస్ట్ అయినారు, రిమాండ్లో ఉన్నారు. మరో పక్క నిన్న మన న్యూస్ చూస్తా ఉన్నాం, A4గా చేర్చారు మిథున్ రెడ్డిని. మొత్తం వ్యవహార శైలి మొత్తం మిథున్ రెడ్డి రూట్లోనే నడిచింది. మద్యం స్కామ్ మొదలు పెట్టేదానికంటే ముందు డిస్టిలరీస్కి ఏ డిస్టిలరీస్ ఎంత సరఫరా చేయాలో ఇవన్నీ కేటాయించకముందే మిథున్ రెడ్డి గారు ముందుగానే 5 కోట్ల రూపాయలు డబ్బు తీసుకున్నాడు. 5 కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి తీసుకున్నాడు అంటే SPY limited ఉంది కదా, ఎవరు సజ్జల శ్రీధర్ రెడ్డి, అతని దగ్గర నుంచి 20 కోట్ల రూపాయలు డిస్టిలరీస్ అందరి దగ్గర నుంచి 20 కోట్ల రూపాయలు ముడుపులు వస్తే దాంట్లో 5 కోట్ల రూపాయలు మిథున్ రెడ్డి తీసుకున్నాడు. సో మొత్తం వ్యవహార శైలిలో ఈ సజ్జల శ్రీధర్ రెడ్డి, మిథున్ రెడ్డి, వాసుదేవ్ రెడ్డి, లేకుండా అంటే ధనుంజయ రెడ్డి, లేకుండా అంటే కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి, అసలు వీళ్ళందరూ పైకి కనిపిస్తూ ఉన్నారు. కనపడనటువంటి విజయసాయి రెడ్డి, ప్రతి ఒక్కరి చాప్టర్ కూడా సిట్ ఆల్రెడీ నిర్ధారించేసింది. ఇంక 10% ఎందుకు వెయిట్ చేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు కన్నా ఒక్కసారి జైలుకు పోతే మళ్ళీ బయటికి రాకూడదు అంటే ఇది కక్షపూరితంగా కాదు. జగన్మోహన్ రెడ్డి గారు గత 11 ఏళ్ళు 12 ఏళ్ళ నుంచి ఈ వ్యవస్థలను ఏ విధంగా మేనేజ్ చేస్తున్నాడో మనం చూస్తూనే ఉన్నాం. ఒక్కసారిగా ఇది కన్నా లీడ్ అంటే ఆల్రెడీ మొత్తం అయిపోయింది, ఏది జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేశారని చెప్పి ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. అతన్ని కేవలం ఏమనగా చేర్చేది ఒకటి మిగులుంది. ఒక్కసారి చేర్చిన తర్వాత మధ్యంతర బెయిల్ అంటే ఆ బెయిల్ ఆఖరికి హైకోర్టుకు అయిపోయింది, సుప్రీంకోర్టుకు కూడా అయిపోయింది. ఎవరు మిథున్ రెడ్డి నాకు బెయిల్ కావాలా, మధ్యంతర బెయిల్ కావాలా, లేకుంటే బెయిల్ కావాలని చెప్పి సుప్రీంకోర్టు కూడా ట్రై చేశారు. సుప్రీంకోర్టు కూడా బెయిల్ ఇవ్వాల. సో జగన్మోహన్ రెడ్డి గారు కూడా బెయిల్ కావాలంటే ఇవ్వకుండా ఉండేదానికి క్లారిటీగా ఆయన చేసినటువంటి తప్పు అందరికీ కంటికి కనిపించే విధంగా, కోర్టులకు సైతం కనిపించే విధంగా ఆల్రెడీ కేసును అంటూ ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. కేవలం 10% అంటే మిగిలి ఉన్నది. ఇప్పుడు ఏం చేస్తాడు జగన్మోహన్ రెడ్డి? ప్రజా జీవితంలో ఉండేవాళ్ళు ఏం చేయాలా? కేవలం సింపతి కోసం పాకులాడాలా. ఆ పాకులాటలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారు? పబ్లిక్లోకి వచ్చి మొన్న సుదీర్ఘంగా 1.5 గంట కూడా కాదు, ఏకంగా 2 గంటల పాటు ప్రెస్ మీట్ పెట్టాడంటే అతనికి ఆ షాక్ కానీ ఆ వేడి కానీ ఏ విధంగా టచ్ అయింటుందో మీరు అర్థం చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారికి అర్థమైపోయింది ఆయన అరెస్ట్ అవుతాను అని. సో సింపతి యాంగిల్ ప్లే చేస్తున్నాడు. ఎందుకు అర్థమైంది ఆయనకి? కేంద్రం వరకు పోయి బాబు గారు ఆల్రెడీ అంటే మాజీ సీఎంను కానీ మాజీ మంత్రిని కానీ అరెస్ట్ చేయాలంటే బాబు గారు లాంటి వాళ్ళు అంటే చీఫ్ మినిస్టర్ హోదాలో ఉండేవాళ్ళు చెప్పాల్సిన పని లేదు. కానీ రాష్ట్ర ప్రభుత్వ బాధ్యత ఎవరు మాజీ సీఎంని వీళ్ళని కానీ అరెస్ట్ చేసేటప్పుడు కేంద్రానికి ఒకసారి ఇంటిమేషన్ ఇవ్వాలి. తర్వాత మళ్ళీ ఇక్కడ గవర్నర్ కూడా ఇంటిమేషన్ ఇవ్వాలి. ఒక్కసారి అరెస్ట్ అయ్యే ముందు 71A notice ఇవ్వాలి. సో ఇవన్నీ చూచాయిగా అయిపోయినాయి. నారా లోకేష్ గారు కూడా మధ్య 2 గంటలు ప్రధానమంత్రి గారిని మీట్ అవ్వడం, మొత్తం మన మగధీర సినిమాలో పైనుంచి 2 చుక్కలు కింద పడతా ఉంటే అంటారు చూడు, అమ్మ ఏదో విషాదం తరుముకొస్తుంది అన్నట్టు ఆ యొక్క షేడ్స్ కనిపిస్తాయి చూడు. ఆ షేడ్స్ ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి కళ్ళకు కనిపిస్తున్నాయి, ఆ చుక్కలు కనిపిస్తున్నాయి, ఏ నిమిషమైనా అరెస్ట్ అవ్వచ్చు. ఇప్పుడు ఆయన ఆ మాట అనుకుంటా నన్ను అరెస్ట్ చేసుకోండి, మీకు చేతనైంది చేసుకోకండి అంటున్నాడు కదా. అంటే మేకపోతు గాంభీర్యం అంటారు చూడు, కేవలం అది ప్రదర్శిస్తున్నారు. సరే, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు వాసుదేవరెడ్డికి ఏదో కూతురో కొడుకో ఉన్నారు పెళ్ళి అవుతుందని, ధనంజయ రెడ్డి కొడుకు కూతురు పెళ్ళి అవుతుందని, ఇలాంటి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి పెళ్ళిళ్ళు అవుతున్నాయని మొత్తం పెళ్ళిళ్ళు ప్రస్తావన తెచ్చాడు కదా. మనం నిన్న మొన్న మాట్లాడినటువంటి ఒక వీడియోలో చెప్పినాం, అతనికి స్వయాన వాళ్ళ చెల్లెలు కూతురు కూడా దగ్గరలో పెళ్లి సంబంధాలు కూడా రానున్నాయి. ఆ పెళ్లి సంబంధం గురించి ఎందుకు పట్టించుకోవట్లే అంటే సొంత రక్త సంబంధికులకు కూడా ఆయన ఇంపార్టెన్స్ ఇవ్వడు, కేవలం డబ్బుల పరంగా ఎవరైతే ఆయనకు సాయం చేశారో ఆయనకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈయన అంటున్నటువంటి ఒక వ్యాఖ్య, నన్ను అరెస్ట్ చేసుకోండి, మీకు చేతనైతే చేసుకోండి అన్నాడు కదా. అందుకు నేను ఒక మాట అడుగుతున్నాను. ఆయన గతంలో బందర్ నుంచి పోటీ చేసి గెలిచినటువంటి మాజీ మంత్రి పేర్ని నాని ఇదే అరెస్ట్ విషయంలో ప్రేలాపాలు పలికినాడు. అంటే కూటమి ప్రభుత్వం ఏం చేయలేదేమో, లేకుండా అంటే ఈ చట్టం కానీ లేదా పోలీస్ వ్యవస్థ కానీ వీళ్ళకి టచ్లో ఉన్నారు కదంటే గతంలో వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ఏమి చేయలేరులే, బెయిల్లు వస్తాయిలే అనేది ఒక బలుపు ఉంటుంది కదా. ఆ బలుపులో అనేక వ్యాఖ్యలు చేయడం జరిగింది పేర్ని నాని. ఏమైంది? పేర్ని నాని పరార్, పేర్ని నాని పరార్ అని ఒక్క నెల పాటు అన్ని ప్రింట్ మీడియాలోనూ కూడా చూసాం. అదొక ఉదాహరణ. అదే నెల్లూరు జిల్లాకు సంబంధించిన కాకాని గోవర్ధన్ రెడ్డి 2 నెలల నుంచి పరారు పరారు అని వింటానే ఉన్నాం. ఆయన్ని పోలీసు వాళ్ళు పట్టుకోలేకపోతున్నారు. అంటే స్థావరాలు మార్చుకుంటా మార్చుకుంటా ఈ ఉగ్రవాదులు కదా స్థావరాలు మార్చుకుంటా పాకిస్తాన్ న్యూస్ అని మనం చూస్తూ వచ్చాం. ఆ విధంగా స్థావరాలు మార్చుకుంటా పోతున్నాడు. ఇదే భయంగా నా లేకుండా ఉంటే భయపడుతున్నాడు కాబట్టే కదా కాకాని గోవర్ధన్ రెడ్డి పారిపోతా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఏ భయం లేదు, తప్పు చేయలేదు, నేను ఉండే చోటే ఉంటున్నాను అంటున్నాడు కదా. సో కాకాని గోవర్ధన్ రెడ్డి తప్పు చేసినాడా లేదా, లేదా వాళ్ళ నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని కన్నా ఫాలో అవుతా ఉంటే కాకాని గోవర్ధన్ రెడ్డి ఉండే చోటే ఉండాలి, దమ్ముంటే అరెస్ట్ చేసుకోండి, నేను చేసిన తప్పులు బయటికి దీన్ని నేను అడగాల. ఇటువంటి ధైర్యం లేనప్పుడు తప్పు చేసినట్టే కదా. చేతనైతే జగన్మోహన్ రెడ్డి కాకాని గోవర్ధన్ రెడ్డిని పార్టీ నుంచి ఎలిమినేట్ చేసేయాలా, సస్పెండ్ చేసేయాలని నేనైతే కోరుతున్నా. ఇదే కోవలో సజ్జల రామకృష్ణారెడ్డి గారి కొడుకు అయినటువంటి సజ్జల భార్గవరెడ్డి మొత్తం సోషల్ మీడియా మొత్తం సజ్జల భార్గవరెడ్డికి అప్పచెప్పారు. పట్టుమని 25 ఏళ్ళు కూడా లేదండి సజ్జల భార్గవరెడ్డికి. ఆయన ఏ మెచ్యూరిటీ ఉందని లేకుండా అంటే 9 ఏళ్ళలో 12 ఏళ్ళ కూడా కొన్ని రికార్డులు చేశారు. దాని గురించి నేను అంటలే, వయసు రీత్యా అని కాదు, కానీ సోషల్ మీడియా అనేది చాలా సెన్సిటివ్ విషయం. అటువంటి దాన్ని నీకు చేతనైతే 1980s, 1999, 2002 ఈ టైంలో ఏదైతే మన ప్రింట్ మీడియాలో కానీ ఒక ఈటీవీ తీసుకోండి, రాత్రి 7:30కి 9:30కి వచ్చే వార్తలే ప్రతి ఒక్కరు కూడా కుటుంబ సభ్యులు వినాలనుకుంటారు. అటువంటి భాషను పెంపొందించే విధంగా నువ్వు సోషల్ మీడియాను కన్నా వాడినంటే అందరూ హ్యాట్స్ ఆఫ్ చెప్పిన వాళ్ళు. అట్లా కాదు, బోరుగడ్డ అనిలు లేకుండా ఉంటే చెన్నై నుంచి వీడియోలు చేస్తా ఉండింది శ్రీరెడ్డి, ఇటువంటి వాళ్ళందరినీ పెంచి పోషించే విధంగా బోరుగడ్డ అనిల్ అనేటువంటి వ్యాఖ్యలు మనం వినలేదా? ఏమని, నేను ఇక్కడే ఉన్నాను గుంటూరులో, పవన్ కళ్యాణ్ పలానా పని చేస్తాను, నీ భార్య బిడ్డ అంటాడు, లేకుండా నారా లోకేష్ గారు సతీమణి అంటారు, లేకుండా ఉంటే బాబు గారిని అంటారు. ఇన్ని మాటలు అనేటువంటి కనీసం సుమోటో కేసు రిజిస్టర్ చేయలేకపోయినారే బోరుగడ్డ అనిల్ పైన. ఇటువంటి వాళ్ళు దమ్ముంటే అరెస్ట్ చేయండి అని చెప్పి ఇటువంటి వాళ్ళు అడగాలి. ఇప్పుడు ఏది సజ్జల భార్గవరెడ్డి ఎట్టబోయినాడో, 7-8 నెలల నుంచి ఎట్టబోయినాడో కూడా తెలియలా. అంత సచీలుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి వీళ్ళని పార్టీ నుంచి సస్పెండ్ చేసేయాలా?
సజ్జల భార్గవ రెడ్డికి ఇప్పుడు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదైంది.
అవును
కేసు నమోదైతే సుప్రీంకోర్టులో ఆయనకి నిరాశ కలిగింది నిన్న.
అవును,
ఇక తర్వాత ఆయనకి జైలుకి పరిమితం అవుతాడు మరి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కాబట్టి.
ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అనే కాదు, ఒకరి వ్యక్తిత్వ హననం చేస్తారు కదండి. ఒకరి నీ పాటికి మీరు ఉంటారు, నిన్ను వచ్చి అనవసరంగా బూతులు తిడితే మీరు ఎందుకు ఒప్పుకుంటారు? మీరు కేసు వేస్తారు అంటే వ్యక్తిగతంగా ఎవరు కూడా తీసుకోలేరు అది. సో వ్యక్తిత్వ హననం అయినటువంటి కేసులు కొల్లలో సజ్జల భార్గవరెడ్డి అనే అతను ఒకడు అధిపతి, మిగిలిన వాళ్ళందరూ ఎవరైతే ఈ మధ్య సోషల్ మీడియా కీచకులు 700 పైన మందికి ఈ నోటీసులు ఇచ్చారో, 41A notice ఇచ్చారు, వాళ్ళు చాలామంది రిమాండ్లో ఉన్నారు, పోలీస్ స్టేషన్లో కూడా ఉన్నారు. అటువంటి వాళ్ళందరినీ పెంచి పోషించింది ఎవరు? ఈ సజ్జల భార్గవరెడ్డి. టయానికి పేమెంట్లు ఇచ్చేవాడు. వీళ్ళపైన ఎంత కేసు అవ్వాలా అంటే వీళ్ళని ఎవరిని కూపి లాగితే డొంక కదిలినట్టు ప్రతి ఒక్కరి వేళ్ళు సజ్జల భార్గవరెడ్డి పైన చూపిస్తున్నాయి. ఆయన దొరికితే జైలుకి ఇప్పుడల్లా బయటికి రాడు. వాటిలో బెదిరింపు కేసులు ఎన్ని లేకుండా ఉంటే అటెంప్ట్ మర్డర్ కేసులు కూడా లేకుండా ఉంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు కూడా ప్రతి ఒక్కటి కూడా. అంతెందుకు ఆ మధ్య రైల్వే స్టేషన్ కాడ ఒక ఆమె ఇళ్ల పట్టాలు ఇచ్చారని చెప్పి ఆమె సంతోషంగా సోషల్ మీడియాకి వచ్చి మాట్లాడింది. అప్పుడు ఆవిడ అంటే అలా లేదు తోకలేదు, ఈలోపు నాకు ఇల్లు తయారైపోయిందని చెప్పి ఆవిడ చెప్పింది. ఇదమ్మా తప్పమ్మా అని చెప్పి సోషల్ మీడియా వాళ్ళు చెప్పితే ఇది కదా అదును అని చెప్పి వైసీపీ వారే ఆవిడని చంపినటువంటి విషయం మనం అందరం చూసాం ఆ రోజు. ఇటువంటి ప్రతి ఒక్క కేసులు అంటే ఆవిడ చనిపోయిన తర్వాత వాళ్ళ భర్తను పక్కన పెట్టి ఆయన మాట్లాడిన విధానం సజ్జల భార్గవరెడ్డి ఈరోజు ఎక్కడ పోయినాడు? అటువంటి పెద్ద మనుషులందరూ ఇటువంటి వాళ్ళందరూ తప్పించుకొని తిరుగుతూనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం లేక అంటే సీఎంగా పనిచేశాడు, ఫ్యామిలీ అంతో ఎంతో స్ట్రాంగెస్ట్ ఫ్యామిలీ కాబట్టి వీళ్ళకున్న వెసులుబాటు పాపం ఆయనకి లేదు. దాంతోపాటు లేదా ఈయన చెప్తాంది ఏంటంటే డైవర్షన్లో భాగంగా గతంలో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కూడా మనం చూసాం, అనేక ఈమెయిల్స్ వచ్చాయి. అయ్యా మీరు వచ్చి సిట్కి ఈ విచారణకు హాజరవ్వండి హాజరవ్వండి అంటే ఏ రోజు అటెండ్ అయిన దాఖలా లేవు. కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఏం చేశాడు? ఆఖరికి డైవర్షన్ చేస్తా ఏం చెప్పినాడు, నేను రేపు పలానా 10 గంటలకు విజయవాడకు వస్తున్నాను, నేను వచ్చి అటెండ్ అవుతాను అని చెప్పినాడు విచారణకి. కానీ ఏమైంది, ఆయన పోలీసు వాళ్ళు ఏదైతే గోవా కేంద్రంగా ఆయన స్థావరం ఉన్నాడో చుట్టూరు పోలీసులు చుట్టుముట్టారు. అప్పుడు మళ్ళీ మెయిల్ చేస్తున్నాడు, నేను వస్తున్నాలే వస్తున్నాలే అని అంటే పోలీసు వాళ్ళందరూ వెనక్కి పోయి ఈయన కోసం వెయిట్ చేస్తారని.
అదృష్టం కొద్దీ పోలీసు వారు ప్రతి ఎయిర్పోర్ట్లో ఉన్నారు కాబట్టి, ఆయనకు లుకౌట్ నోటీసులు ఉన్నాయి కాబట్టి పట్టుకున్నారు. ఇప్పుడు ఈ లుకౌట్ నోటీసులు పనిలేదులే, జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద మనిషి కదా అనే విధంగా డైవర్షన్లో భాగంగా అయినా ఆయన చెప్పిండొచ్చు. ఏమీ చెప్పలేం. ఎందుకంటే ఒక వ్యాపారస్తుడు కొద్దిమంది సీఎంలు కొనగలుగుతాడు. లేకుండా అంటే మనం న్యూస్ చూసాం, బిల్ గేట్స్ లాంటి వాళ్ళు మనకి ఇక్కడికి వచ్చేప్పుడు అంత అదృష్టంగా ఫీల్ అవుతున్నాం, బా బిల్ గేట్స్ వచ్చాడబ్బా అని. పెద్ద పెద్ద వ్యాపారస్తులు కొన్ని రాష్ట్రాల సీఎంలు కొనగలిగేంత శక్తి ఉంటుంది వ్యాపారస్తులకి. స్వతహాగా వ్యాపారస్తుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి సీఎం హోదా ఎంత, లేకుంటే పరువు ఎంత, పరపతి ఎంత అని చెప్పి విజయమాల్యా మాత్రం బయటికి వెళ్ళిపోతే ఆయన బేసిక్గా బతకగలుగుతాడు. ప్లాన్ అది కూడా ఉండొచ్చు కాక. ధన్యవాదాలు.